హాయ్ అండి. ఈరోజు నేనైతే మా నాన్నలో ఎంతమంది అన్నదమ్ములో వాళ్ళ గురించి అయితే మీకు అయితే చెప్తానండి. మా నాన్నలు మొత్తం వచ్చేసి వాళ్ళ ఏడుగురు అన్నదమ్ములు, వాళ్ళందరికీ ఒక్క చెల్లెలండి. మా నాయనమ్మ పేరు వచ్చేసి కొల్లు పుల్లమ్మ అండి. మా తాతయ్య పేరు వచ్చేసి కొల్లు చంద్రయ్య అండి. వీళ్ళకి మొత్తము ఎనిమిది మంది సంతానం అండి. ఏడుగురు వచ్చి ఏడుగురమ్మ అన్నదమ్ములండి, ఒక అమ్మాయి అండి. మా బాప పేరు వచ్చేసి వరాలమ్మ అండి. మా పెదనాన్నల పేర్లు అయితే మీకు అయితే చెప్తానండి, చూడండి. సంపతయ్య అండి, కొల్లి వెంకన్న అండి, కొల్లి పొడిసయ్య, కొల్లి రాజయ్య, కొల్లి కన్నయ్య, కొల్లి పెదరత్తయ్య, కొల్లి చిన్నరత్తయ్య. అంటే పెదరత్తయ్య మా నాన్నండి, చిన్నరత్తయ్య మా చిన్నాన్న. వీళ్ళండి మొత్తం మా పెదనాన్నల కుటుంబం అయితే. మా పెదనాన్నలు అయితే మమ్మల్ని తల్లి లేని పిల్లలమని మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. మమ్మల్ని అయితే అసలు సొంత చెల్లెళ్ళలాగా సొంత అక్కళ్ళలాగా చూసుకుంటారండి. మా ఫ్యామిలీ వచ్చేసి మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. మా పెద్దమ్మలైనా కూడా మమ్మల్ని బాగా చూసుకుంటారండి. ఓ పెదనాన్న వాళ్ళదైతే మా ఇంటి పక్కనేనండి. మా అత్తగారు వాళ్ళ ఇంటి పక్కన మా పెద్దమ్మని చూపిస్తాను కదండి మిమ్మల్ని, మీకు వాళ్ళేనండి మా పెదనాన్నలు ఒకళ్ళు. ఇంకొకళ్ళు వచ్చేసి మా రాజీ నాన్న కూడా ఈ పక్కనేనండి, మా ఇంటి పక్కనే ఇల్లు. ఇంకా మా పండు తమ్ముడు అన్నాడు కదండి, వాళ్ళది కూడా మా ఇంటి పక్కనేనండి. వాళ్ళ వాళ్ళ పిల్లలు ఏంటి, వాళ్ళ ఆడపిల్లలు ఏంటి, మగ పిల్లలు ఏంటి, మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి. సొంత చెల్లెళ్ళలాగా మగవాళ్ళు అయితే చూసుకుంటారు, సొంత అక్కళ్ళలాగా సొంత చెల్లెళ్ళలాగా ఆడపిల్లలు కూడా చూసుకుంటారండి. మేము మా ఏడుగురు అన్నదమ్ముల పిల్లలు చాలా బాగా కలిసిమెలిసి ఉంటామండి. అలాగే మా పెద్దమ్మలు అలాగే చూస్తారు మమ్మల్ని, పెదనాన్నలు కూడా అలాగే చూస్తారు మమ్మల్ని. అయితే అసలు ఎవరు కూడా ఒక మాట కూడా అనరండి, చాలా బాగా చూసుకుంటారు. ఈ ఏడుగురు అన్నదమ్ములు కూడా ఇక్కడే ఉంటారండి, యాతగోల్లోనే. ఎక్కడ సాయమైనా మొత్తము మాకు ఏంటి ఏడుగురు పెదనాన్నలు ఉన్నారు అన్న గర్వంగా అయితే మేమైతే చెప్పుకుంటామండి. ఈ ఏడుగురు సంతానం పిల్లలు కూడా ఒక్క దిక్కున మేము ఉన్నామంటే పెద్ద కుటుంబంలాగా ఉంటుందండి. మాకు అది చాలా అయితే సంతోషంగా ఉంటుందండి. ఈ ఏడుగురు అన్నదమ్ముల పిల్లలు మేము ఎక్కడ కలిసినా కానీ కలిసిమెలిసి అయితే ఉంటామండి మేము. అలాగే ఇప్పుడు ఈ ఏడుగురు అన్నదమ్ముల్లోనూ ఇద్దరైతే చనిపోయారండి. కొల్లి వెంకన్న, కొల్లి కన్నయ్య అయితే చనిపోయారండి. మా పెదనాన్నలండి వాళ్ళిద్దరూ వచ్చేసి. అలాగే మా మా మేనత్త కూడా చనిపోయిందండి, వరాలమ్మ. మా మేనత్త కొల్లి వెంకన్న మా పెదనాన్న మా మేనత్త ఒకే టైంలో చనిపోయారండి, కరోనా టైంలోను.
మాకైతే వాళ్ళ లేని లోటు అయితే చాలా ఉందండి. ఎందుకంటే మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారండి. మా అమ్మ మాకు చిన్నప్పుడు చనిపోవడం వల్ల ఇంకా మేము ఉన్న ఊర్లో ఉండటం వల్ల మాకైతే బాగా అయితే మాకు అలవాటు అయిపోయారండి మా పెదనాన్నలు, మా పెద్దమ్మలు. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకో పెదనాన్న ఉన్నాడండి. ఇంకా మాకు బాగా పండు తమ్ముడు ఉన్నాడు కదండి. పండు తమ్ముడు వాళ్ళ నాన్న అయితే మమ్మల్ని చిన్నప్పుడే మమ్మల్ని మా అమ్మ లేకపోవటంలో ఇంకా ఈ మమ్మల్ని అయితే మా నాన్న అయితే హాస్టల్లో అయితే వేసాడండి. ఎందుకంటే మేమే వెళ్ళిపోతామన్నామండి. మా నాన్న అయితే మమ్మల్ని హాస్టల్లో పంపడం కూడా ఇష్టం లేదండి. ఇంకా తల్లి లేదు కదా, ఈ చదువు ఎలాగా అని గటనని ఇంకా మా మేనత్త ఉండేదండి సంటమ్మ. వాళ్ళ పిల్లలు అయితే హాస్టల్లో చదువుకునేవారు. ఇంకా బాపేనండి మమ్మల్ని వాళ్ళ పిల్లలతో పాటు హాస్టల్కి అయితే తీసుకెళ్ళి దుద్దుకూరులో అయితే జాయిన్ చేసిందండి మా చెల్లిని నన్నును. మా నాన్న వచ్చినప్పుడల్లా ఏడ్చేసేవాడు, ఎందుకమ్మా మీరు హాస్టల్లోను వచ్చేయండి వచ్చేయండి అని ఏడ్చేసేవాడండి. ఒకే ఒకసారి వచ్చాడండి మా నాన్న హాస్టల్కి. ఎందుకంటే మేము హాస్టల్లో ఉండడం మా నాన్నకైతే అస్సలు ఇష్టం లేదండి. వచ్చేయండి అమ్మ వచ్చేయండి అని అనేవాడు. మేము హాస్టల్కి వెళ్ళి వెళ్ళినప్పుడు మేము వెళ్ళి మా పెదనాన్నతో అయితే చెప్పేవాళ్ళమండి మేము, మా కన్నయ్య పెదనాన్న మేము ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వెళ్ళినా మాకు డబ్బులు ఇవ్వకుండా పంపేవాడు కాదండి. అప్పట్లో పది రూపాయలు ఇరవై రూపాయలు అంటే ఐదు వందలతో సమానమండి అప్పుడు. ఇప్పుడు పిల్లలకి యాభై రూపాయలు ఇచ్చినా వంద రూపాయలు ఇచ్చినా ఇయ్యనా అంటున్నారండి. అప్పట్లో మా మా పెదనాన్న మా కన్నయ్య పెదనాన్న మాకు డబ్బులు ఇవ్వకుండా పంపేవాడు కదండి హాస్టల్కి. అంత బాగా చూసుకునేవాడు. ఇంకా మాకు ఇంటి పక్కన ఉండటంలో బాగా అయితే అలవాటు అయిపోయాడు. ఉన్న పెదనాన్నలు కూడా మమ్మల్ని బాగా చూసారండి. అయితే ఈ పెదనాన్న అయితే మమ్మల్ని ఇంకా ఇంటి పక్కన ఉండటంలో బాగా అయితే అలవాటు అయిపోయారు వాళ్ళు. అలాగే మా పెదనాన్న వాళ్ళ కోడళ్ళు ఉన్నారు ఉన్నారండి. వాళ్ళు కూడా మమ్మల్ని సొంత ఆడపడుచుల్లాగా అయితే చూసుకుంటారండి. మా వదిన వాళ్ళు మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి. మా వదిన వాళ్ళు మా వదినలు ఏంటి మా అన్నయ్య వాళ్ళు ఏంటి చాలా బాగా చూసుకుంటారు. మా పెదనాన్న వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో మగ పిల్లలైనా ఆడపిల్లలు అవనివ్వండి, వాళ్ళ కోడళ్ళు అవనియ్యి. ఎందుకంటే మేము చిన్నప్పటి కాడి నుండి తల్లి లేని పిల్లలంగా పెరిగాం కదండి. అందుకని మమ్మల్ని చాలా ఇదిగా అయితే చూసుకుంటారు. కోడళ్ళు అవనియ్యి, కోడళ్ళు అవనివ్వండి అండి, కొడుకులు అవనివ్వండి, పిల్ల ఆడపిల్లలు ఏంటి మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి. ఇంకా నిన్నైతే మా పెదనాన్న మా పెదనాన్న అయితే చనిపోయాడండి. మా అన్నయ్య పెదనాన్న నేను నిన్నైతే నేను ఫోటో పెట్టాను కదండి. వాళ్ళకి వచ్చేసి నిన్నైతే మా పెదనాన్న చనిపోయాడండి. ఆ పెదనాన్నకు వచ్చేసి పిల్లలు నలుగురు అన్నదమ్ములండి, ఒక అమ్మాయి అండి.
వాళ్ళ నలుగురు కూడా మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి. సొంత చెల్లెళ్ళ మమ్మల్ని అయితే అన్నయ్య ఏంటి అక్క ఏంటి మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటారండి. సొంత చెల్లెళ్ళ కంటే ఎక్కువ ఎక్కువగా చూసుకుంటారండి మా అన్నయ్య వాళ్ళు మమ్మల్ని. నిన్నైతే ఇంకా మా పెదనాన్న చనిపోయాడండి. నిన్న ఇంకా మా మా అక్కాళ్ళ మా చెల్లి అందరూ వచ్చారండి. నేను కూడా వెళ్ళాను. నిన్న హఠాత్తుగా అయితే చనిపోయాడు మా పెదనాన్న. వెళ్ళేటప్పుడు బాగానే ఆటో ఎక్కి వెళ్ళాడండి. గుండెలో నొప్పి వస్తుంది అని అంటే ఇంకా నేను కూడా వెళ్ళానండి ఆటో ఎక్కేటప్పుడు. వెళ్తే హాస్పిటల్కి నాన్న ఎక్కడికి వెళ్తున్నారు అంటే హాస్పిటల్కి వెళ్తున్నామమ్మ, రాత్రి నుండి గుండెలో నొప్పి వచ్చేస్తుందిరా అన్నాడండి మా పెదనాన్న. అని అంటే ఏం అవ్వదు నాన్న, వెళ్ళు జాగ్రత్తగా వెళ్ళు, ఏం ఆలోచించుకో, టెన్షన్ పడకు అని అన్నానండి. అని అంటే చొక్కాయికి బత్తాములు కూడా పెట్టి నేనైతే దగ్గర దగ్గరుండి ఆటో ఎక్కించి పంపానండి. అయితే ఇంకా బొల్లినేని హాస్పిటల్కి తీసుకెళ్ళాక ఇంకా నొప్పి అసలు తగ్గలేదంటే అండి. వాళ్ళు ట్రీట్మెంట్ చేసినా కానీ నొప్పి ఇంకా అలాగ వస్తూనే ఉందంటండి. ఇంకా ఈ నొప్పికి తట్టుకోలేక ఈ మూతికి ఆక్సిజన్ ఇవన్నీ పెట్టారంటండి. ఇక్కడ గుండెకాయ కాడ ఇవన్నీ పెట్టారండి. పెట్టిన ఈ నొప్పి తట్టుకోలేక ఈ పీకేసుకున్నాడండి ఎక్కడి అక్కడే. అయితే మా పెద్దమ్మ మా అన్నయ్య వాళ్ళు ఇద్దరు వెళ్ళారండి. మా పెద్ద అన్నయ్య మా చిన్న అన్నయ్య వెళ్ళాడు. ఇంకా మూడో అన్నయ్య అయితే ఇంకా ఇంటి దగ్గర మా తమ్ముడిని పొలాలని గట్రా చూసుకోవాలి కదండి, ఆవులు గేదెలు ఉన్నాయిగా మా పెదనాన్నకి. మా మూడో అన్నయ్య అయితే ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఇంటి దగ్గర నువ్వు ఆవులకి కుడుతూ గట్ట పట్టుకెళ్ళి నీళ్లు గట్ట పెట్టిరా, అన్నయ్య వాళ్ళు ఇద్దరు వస్తున్నారు అన్నాడండి మా పెదనాన్న. ఇంకా అలాగ హాస్పిటల్కి అయితే వెళ్ళారు. బాగానే ఉంటాడు కదా అని మేము అనుకున్నామండి. వెళ్ళాక సాయంత్రానికి పొద్దున్న పదింటికి వెళ్ళారండి ఇక్కడ నుండి. సాయంత్రం ఆరు అమ్మేటప్పటికి ఇంకా ఈ నొప్పి ఇంకా తట్టుకోలేక ఇవన్నీ పీకేసుకొని అక్కడికక్కడే చనిపోయాడు అంటండి. ఇంకా నేనైతే అప్పుడే అన్నం వండుతున్నాను. అక్కడికే నేను పొద్దున్న నుండి ఆలోచిస్తున్నామన్నానండి, ఏంటి ఎలాగుంటాడో మా పెదనాన్న ఎలాగుంటాడో ఏంటో అని నేను ఆలోచిస్తూనే ఉన్నాను నిన్న. ఇంకా మా పెదనాన్న అయితే మాకు ఇంటి పక్కన ఉండటం వల్ల మాకు బాగా అలవాటు అయిపోయి మాకు ఏ సాయం జరిగినా కానీ మా అక్క చెల్లెళ్ళు నలుగురిలోనూ దగ్గర అయితే ఉండి అన్ని పనులు చేసేవారండి మా పెదనాన్న మా పెద్దమ్మ. ఉన్న పెదనాన్నలు పెద్దమ్మలు కూడా చేసేవారండి మాకు. అయితే ఈ పెదనాన్న పెద్దమ్మ మాకు దేంట్లో అయినా ముందుండి చేసేవారండి. అలాంటిది నిన్న ఇంకా మాకు చిన్నప్పటి కాడ నుండి చేసినవన్నీ మాకు గుర్తుకొచ్చేసిందండి. గుర్తుకొచ్చేసి ఎలాగొస్తాడో ఏంటో అని హాస్పిటల్కి వెళ్ళాడు అని ఇంకా మా ఆయన గారు వచ్చాక నేను చెప్పు చెప్పానండి. చెప్పి ఇలాగ మా నాన్న హాస్పిటల్కి వెళ్ళాడు, ఎలాగుంటాడో ఏంటో అని ఏడిసాను నేను. ఏడిస్తే బాగానే ఉంటాడు, ఏడవకు అని అన్నాడండి మా ఆయన గారు అయితే. ఇంకా నేను సాయంత్రం ఆరు అయ్యిందండి. ఆరు అయ్యాక ఇంకా నేను పిల్లలకి అన్నం వండుదామని అన్నం అయితే పెట్టానండి కడిగి గ్యాస్ మీద పెట్టాక ఇంకా ఒకసారి వాళ్ళ మా చిన్నన్నయ్య వాళ్ళ అబ్బాయి వచ్చి రిషి రిషి అని పిలిచాడండి మా పెద్ద అబ్బాయిని. ఏంటి అని వెళ్ళాడండి. వెళ్తే ఇలాగ మా తాతయ్య చనిపోయాడంట అని చెప్పాడండి. ఇంకా నాకు ఇంకా ఏ అన్నా ఇలాగంటే సడన్గా తెలితే నాకు గుండెలో నొప్పి అన్నది వచ్చేస్తుందండి. అంటే దడ కింద వచ్చేస్తుంది. ఇంకా దగ్గర వాళ్ళకి ఏదన్నా అయితే నాకైతే అలాగ టెన్షన్ కింద వచ్చేస్తుంది, దడ కింద వచ్చేస్తుంది. నేను ఒకసారి అలాగ అన్నం పెట్టానండి, అప్పుడే పొంగొచ్చింది. పొంగొస్తుంటే అమ్మ తాతయ్య చనిపోయాడు అంట అన్నాడు. తాతయ్య అయితే చనిపోయాడు అని చెప్పాడండి. ఇంకా నేను అక్కడికక్కడ ఇంకా వదిలేసి అన్నమా ఉరికెత్తుగా మా పెదనాన్న ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అప్పటికి ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఉంటే ఇంకా శవాన్ని తీసుకురావంటే వాడికి పన్నెండు అయిపోద్ది, ఇక్కడ ఈ కాంతాలు గట్రా పూర్తి చేయాలన్నారండి. ఇంకా మా చిన్నన్నయ్య అయితే ఇక్కడ ఫోన్ రాగానే గుండెగా పట్టేసుకుని ఇంకా ఏడ్చేస్తున్నాడు. ఇంకా నేను మేము ఎలా బతకాలి, మాకు పెద్ద దిక్కేది అని అని ఏడ్చేస్తున్నాడు. ఇంకా మా పెద్ద అన్నయ్య మా చిన్నన్నయ్య అయితే హాస్పిటల్లో అయితే ఇంకా ఏడ్చేస్తున్నారండి. ఇంకా మా అక్కడ మా పెద్దమ్మ ఉంది కదా, మా పెద్దమ్మని పెట్టుకొని అమ్మ మేము ఎలా బతకాలా అని ఏడ్చేస్తున్నారు. ఎందుకంటే మా పెదనాన్న అంటే అంత ఇష్టమండి. అమ్మాయిలకి అమ్మాయి అంటే అబ్బాయిలకి ఏంటి మాకేంటి చాలా ఇష్టమండి. ఎందుకంటే అందరితోనూ కూడా కలిసిమెలిసి బాగా మాట్లాడతాడండి. చాలా మంచోడండి మా పెదనాన్న. మా పెదనాన్న మీకైతే చూపిస్తాను కదండి, నేను ఫోటో పెట్టాను కదండి. ఇంకా నిన్న చనిపోవడంలో ఇంకా నిన్న వీడియో అయితే ఏం చేయలేదండి. పాతది ఎప్పుడో మేము గుమ్మడికాయ ముక్కలో పట్టింది నాలుగు రోజుల క్రితం ఉంటే మేము వీడియో నిన్నైతే పెట్టామండి. మా పండు తమ్ముడు అయితే మా ఇంటికి మూడు రోజులు బట్టి అయితే వస్తలేదండి. వాళ్ళ నాన్ననండి చనిపోయింది మా పెదనాన్న లేదండి. మా పండు తమ్ముడు అయితే ఇంకా మనదెట్టేసుకుని జ్వరం అయితే వచ్చేసి మంచం మీద పడుకుని ఉంటున్నాడండి మా పండు తమ్ముడు. వాళ్ళ నాన్న చనిపోయాడు. ఇంకా వాళ్ళ నాన్న చనిపోయాడని ఆడికి తెలిసినా కానీ ఇంకా తెలియని పరిస్థితి కదండి, ఆడికి ఏం తెలియదు కదండి. ఇంకా మా నాన్న ఉన్నాడా మా నాన్న ఉన్నాడా అన్నట్టుగా ఇంకా అలాగే చూస్తున్నాడు.
ఇంకా నేను వెళ్ళి ఆ అన్నమ్మ గట్ట ఎట్టి టీ గట్ట ఎత్తుంటే తాగుతున్నాడండి. ఉన్నవాళ్ళ మాట ఎవరి మాట కూడా వింటలేదు మా తమ్ముడు. రెండు రోజులు బట్టి మూడు రోజులు బట్టి రాపోతలో నాకైతే ఏదోలాగా ఉందండి. మా తమ్ముడు రోజు వచ్చి అక్క అక్క అని అనేవాడు, నన్ను అయితే లేపేవాడు. పొద్దున్నే వచ్చేసేవాడు అండి ఐదింటికి వచ్చేసి అక్క అక్క అని తలుపులు కొట్టేవాడు. మూడు రోజులు బట్టి రాపోతలో నాకైతే ఏదోలాగా ఉందండి. అలాగే మా అన్నయ్య వాళ్ళిద్దరు, మా మా అన్నయ్య వాళ్ళ ముగ్గురు, మా పండు తమ్ముడు అయితే ఇంకా మా పెద్దమ్మ అయితే ఇంకా అయ్య బాబా అసలు ఏడుపు అయితే ఆగడం లేదండి, అంతలాగా ఏడిచేస్తున్నారు. మా చిన్న అన్నయ్య, మా పెద్ద అన్నయ్య, మా మూడో అన్నయ్య, పండు తమ్ముడు అయితే వాళ్ళ కుటుంబానికి దేవుడు ఆదర్పునివ్వాలని మీరైతే ప్రార్థనలు అయితే పెట్టండి. ఇంతే పండు తమ్ముడికి జ్వరం తగ్గాలని. మా తమ్ మా పండు తమ్ముడికి ఏమీ తెలియదు కదండి. ఇంకా స్నానం చేయించడం, మా అన్నం పెట్టడము, బట్టలు వేయడం అన్నీ కూడా మా పెదనాన్న చూసుకునేవాడు. ఇంకా ఒకసారి సడన్గా అందరూ ఒకసారి ఇంటికి వచ్చేసి ఏడు చేయడం వల్ల ఆడికి టెన్షన్ కింద వచ్చేసిందండి మా పండు తమ్ముడికి. వచ్చేసి ఇంకా ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఆడైతే టెన్షన్ అయితే పెట్టేసుకున్నాడు. మడిసి అయితే తడపడిపోతున్నాడు. అలాగ అయిపోయాడండి మా పండు తమ్ముడు. వాళ్ళ పెదనా వాళ్ళ నాన్న చనిపోవడం వల్ల మా పెదనాన్న మా పెదనాన్న కుటుంబం గురించి అయితే మీరైతే ప్రార్థన చేయండి, వాళ్ళకైతే ఓదార్పునివ్వాలని. ఇంత.
ఆ, ఆ.
ఫౌండేషన్ లెక్కలైన ఈ లెక్కలైన గాజులు ఎక్కడ చూపించరు.
అది
చూసిన వాళ్ళు పక్క తప్పుకోమనండి.
అమ్మా.
నీవు మనుష్యులను మరి కోయబడి ఓడబారును. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము. నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట.
ఆ దొరికింది.
మధ్యలో
జాయిగా జాయిగా.
వెళ్ళి ఎదరు నుంచోవాలి, అప్పుడు ఇద్దరు వీడియోలు కవర్ అవుతుంది. జాగ్రత్త జాగ్రత్త.